యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం, ఇది నా వ్యక్తిగత అంశం. రాజశేఖర, నీ పుట్టుక నా చావును జయించింది. విచిత్రమైన పరిస్థితులు, విచిత్రమైన జీవిత అంశాలు జరుగుతూ ఉంటాయి. ఎవరి చావు ఎక్కడ ఉంటుందో, ఎవరి బతుకు ఎక్కడ బతుకుతారో, ఎవరి ప్రాణం ఎప్పుడు వెళ్తుందో అర్థం కాని పరిస్థితి. ఇప్పుడు నేను ఈ విధంగా ప్రజల ముందుకు వచ్చి నా Rama Rajyam ఛానల్ను ఏర్పాటు చేసి ప్రజల ముందుకు ఈ స్టోరీని అందిస్తూ ఉన్నాను అంటే అది ఎవరి పుణ్యము అంటే ముఖ్యంగా దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి చొరవే అని చెప్పవచ్చు. మొదటిసారి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి బాధ్యతలను చేపట్టారు. అప్పట్లో నేను దినపత్రికల్లో విలేకరుగా పనిచేసేవాడిని. అప్పటి పరిస్థితి ఏ విధంగా ఉండిందంటే నాకు అనారోగ్యం వచ్చింది అంటే నా పరిస్థితుల స్థితిగతుల ప్రకారం చూస్తే నాకు ఊపిరితిత్తుల పరిస్థితులు, ఊపిరితిత్తుల్లోకి నేను తినే ఆహారం ఊపిరితిత్తుల్లోకి వెళ్తూ ఉంది. ఆ ఆహారం అంతా విషపూరితం అయ్యే పరిస్థితి, నేను ప్రాణాలతో కొట్టుమిట్టులాడుతున్న పరిస్థితి. అటువంటి పరిస్థితిని ఎదుర్కొన్న సమయం హైదరాబాద్ ఎర్రగడ్డ హాస్పిటల్లో కూడా నన్ను చేర్పించారు. కాకపోతే నా తోటి స్నేహితులు నన్ను బయట వేశారు వాళ్ళ సలహాల ప్రకారం. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్న బీటెక్ రవి సలహా, అటు తర్వాత రామ్ గోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ ఆయన సలహా, అటు తర్వాత పులివెందుల చైర్పర్సన్ వరప్రసాద్ సలహా, ధరిని ఆర్వి రమణ సలహా, వేరసి నా స్నేహితుడు అయినటువంటి డాక్టర్ రమణారెడ్డి వీళ్ళు అంతా కలిసి నన్ను బయట వేశారు, ప్రాణాల నుంచి గట్టెక్కించారు. ముఖ్యంగా శ్రీనాథ రెడ్డి, రమణారెడ్డి కూడా వీళ్ళ చొరవతో నేను ఇప్పుడు ప్రజల ముందుకు వచ్చా. దీనికి ప్రధాన కారణం ఒక పక్క స్నేహితుల చొరవ. ఆ చొరవ చూపడంతో ముఖ్యంగా అప్పట్లో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన దివంగత నేత YS Rajasekhara Reddy CM relief fund ఇచ్చేందుకు నాకు సహాయ సహకారాలు అందించారు. సహాయ సహకారాలు అందించడం వలన నేను ఎక్కడ అంటే ఆపరేషన్ హైదరాబాద్ నందు, హైదరాబాద్ హైదరాబాద్ ప్రముఖ హాస్పిటల్లో, ఆ ప్రముఖ గ్లోబల్ హాస్పిటల్, ఆ గ్లోబల్ హాస్పిటల్లో నేను ఆపరేషన్ చేయించుకున్నా. అప్పుడు బయటపడినా. దాదాపు నాకు అప్పట్లోనే 3,50,000 పైచులకు ఖర్చు అయ్యింది. ఇది వైఎస్ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి చొరవ, నా స్నేహితుల చొరవ అనుకోండి. ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే ఈ విషయాన్ని దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి సందర్భంగా నేను ఈ విషయాన్ని, నా వ్యక్తిగత విషయాన్ని ప్రజల దృష్టికి చేయదలుచుకున్నా. ఎవరి ప్రాణం ఎప్పుడు ఉంటుందో, ఎవరి ప్రాణం ఎక్కడికి వెళ్తుందో. రాజశేఖర్ రెడ్డి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి స్వర్గస్థులు అయినారు. అప్పట్లో సీఎం రిలీఫ్ ఫండ్ అధికారి అయినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి కూడా స్వర్గస్థులు అయినారు. కానీ వాళ్ళు పైకి వెళ్ళి వాళ్ళు స్వర్గస్థులై నన్ను బతికించినట్టే కదా. ఇప్పుడు నేను ప్రజల ముందుకు వచ్చి ఈ Rama Rajyam channel తరఫున దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి తరఫున మీకు ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాను. అంటే కాలం విధి మన చేతుల్లో ఉండదు. ఇది అందరూ తెలుసుకొని ఎవరు ఎక్కడ ఏ విధంగా గర్వపడకుండా, అదే గర్వపడకుండా ఎటువంటి ఈర్ష్యలు ద్వేషాలు లేకుండా మనసు పూర్తిగా ఉన్న జీవితాన్ని ఆనందంగా గడపాలి అన్నదే నా ఈ సందేశం. ఎవరి ఎక్కడ ఏమి పరిస్థితులు ఉన్నా కూడా ఒక మనిషి ఇంకొక మనిషికి సహాయం చేసే గుణం ఉంటుంది. ఆ గుణం ఉన్నందువల్లనే దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రజలకు సేవ చేయొచ్చు, ఆయన పద్ధతి ప్రకారం ఆయన విధులను నిర్వహించవచ్చు, ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిండొచ్చు. ఇది పక్కన పెడితే చాలా చాలా కొన్ని కొన్ని విషయాలు అద్భుతంగా ఉంటాయి అనే విషయాన్ని ప్రజల దృష్టికి తెచ్చేందుకు నేను ఈ వీడియో చేస్తున్నా. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డికి కూడా నేను కృతజ్ఞతలు తెలిపా. సార్, మీ వల్లనే నేను బతికి బయటపడ్డా అన్నాడు అన్న. ఆనందంగా హ్యాపీగా ఆయన నవ్వుకున్నాడు. అప్పుడు నేను ఒక ప్రముఖ దినపత్రికలో పనిచేశా. ఆ తర్వాత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా అప్పట్లో నా మీద ఈర్ష్య పడ్డాడు. సీఎం రిలీఫ్ ఫండ్ అంతా అన్నా నువ్వే తిన్నావు కదన్నా అని వ్యంగ్యంగా మాట్లాడాడు. అది వ్యంగ్యం అనుకో, లేదా సానుభూతి అనుకో, వేరే రకం అనుకో. ఆ విధమైన చర్చ కూడా నాకు జగన్మోహన్ రెడ్డికి ఈ పాత రాజారెడ్డి ఇంట్లో జరిగిన చర్చ. ఏది ఏమైనప్పటికీ రాజశేఖర, ఏది ఏమైనప్పటికీ రాజశేఖర, నీ పుట్టుక, నువ్వు పుట్టినందువల్లనే నా చావును జయించా. ఈ 76వ జయంతి సందర్భంగా రాజశేఖర్ రెడ్డికి నా Rama Rajyam ఛానల్ తరఫున ఆయనకు ఇంకా మనశ్శాంతి చేకూరాలి అని, ఆయనకు ప్రజల ఆశీస్సులు ఉండాలి అని, ఆయన కుటుంబం అంతా కూడా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య.